హాయ్ అండి, మన పశుమాముల వెంచర్లో ప్లాట్లు తీసుకున్న కస్టమర్లందరికీ ఒక అప్డేట్ ఇవ్వడం కోసం ఈ వీడియో చేస్తున్నా. ఈ వెంచర్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఒక కమిట్మెంట్ ఇచ్చాను. జనరల్గా చాలా కంపెనీలలో, ఎక్కువ శాతం కంపెనీలలో ఒక కస్టమర్ని ఇంకో కస్టమర్ని కలవనీయరు, కలవనీయకుండా చూసుకుంటారు. కానీ ఇక్కడ అలా కాదు. వాళ్ళకి ఈ వెంచర్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు అందరినీ గెట్ టుగెదర్ ఫామ్ చేయడం జరుగుతుంది. ఇలా అందరు గెట్ టుగెదర్ అయిన తర్వాత వాళ్ళందరినీ ఒక గ్రూప్గా ఫామ్ చేసి ఆ గ్రూప్లో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ని షేర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆ కమిట్మెంట్ను ఫుల్ఫిల్ చేయడానికి మీకు ఒక అనౌన్స్మెంట్ చేస్తున్నాను. మీ ఇన్వెస్ట్మెంట్ సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండడంతో పాటు మీకు రెగ్యులర్ అప్డేట్స్ మరియు సపోర్టు దొరుకుతుంది. పశుమాముల వెంచర్లో ప్లాట్ తీసుకున్న అందరినీ ఒక గ్రూప్ ఫామ్ చేస్తున్నా, అసోసియేషన్ క్రియేట్ చేసి గవర్నమెంట్లో రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నా, ఇంకా డెడికేటెడ్ వాట్సాప్ గ్రూప్ను కూడా క్రియేట్ చేస్తున్నా. ఇది మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్, సపోర్ట్, ఇంకా కమ్యూనిటీ ఫీలింగ్ ఇస్తుంది. నేనైతే వెంచర్ స్టార్టింగ్లో కమిట్మెంట్ ఇచ్చాక వెంచర్ పూర్తయిన తర్వాత కూడా అదే కమిట్మెంట్ మీద ఉన్నా. 100% దాన్ని ఫుల్ఫిల్ చేస్తా. ఈ అసోసియేషన్ అండ్ గ్రూప్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవి ఇప్పుడు చూద్దాం. Number 1, centralized communication. WhatsApp group ద్వారా మన కస్టమర్స్ అందరూ కనెక్ట్ అవ్వడం చాలా ఈజీ అవుతుంది. ఇంపార్టెంట్ అప్డేట్స్ లేదా కన్సర్న్స్ ఏమైనా ఉంటే ఈజీగా షేర్ చేసుకోవచ్చు. Number 2, regular maintenance updates. Venture maintenance గురించి time to time updates share చేసుకోవచ్చు. దీనివల్ల ట్రాన్స్పరెన్సీ అండ్ ట్రస్ట్ బాగా బిల్డ్ అవుతుంది. Number 3, community building. Plot owners మధ్య కమ్యూనిటీ ఫీలింగ్ కల్పించడం వల్ల కొలాబరేషన్ అండ్ మ్యూచువల్ సపోర్ట్కు అవకాశం ఎక్కువ ఉంటుంది. క్విక్ ఇష్యూ రిజల్యూషన్. మెయింటెనెన్స్ లేదా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాట్సాప్ గ్రూప్లో రైజ్ చేస్తే వాటిని చాలా క్విక్గా రిజాల్వ్ చేసుకోవచ్చు. Next, transparent management. Association ద్వారా మెయింటెనెన్స్, ఫ్యూచర్ డెవలప్మెంట్స్ వంటి డిసిషన్స్ ట్రాన్స్పరెంట్గా డిస్కస్ చేయొచ్చు. అందరూ ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పొచ్చు. Future planning, long term goals అంటే సెక్యూరిటీ సెటప్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్స్ కోసం అసోసియేషన్ ద్వారా అందరూ కలిసి ప్లాన్ చేయొచ్చు. Cost sharing, parks, drainage, lighting లాంటి కామన్ ఫెసిలిటీస్ వీటిని ఏమైనా రిపేర్ చేయాలంటే కాస్ట్ షేరింగ్ వల్ల ఇండివిజువల్ బర్డెన్ అనేది తగ్గుతుంది. Updates on local and surrounding developments. Venture చుట్టూ వచ్చే latest updates, connectivity updates, commercial projects వంటి న్యూ డెవలప్మెంట్స్ గురించి రెగ్యులర్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు గ్రూప్లో నేను పెడుతుంటా. కాబట్టి అన్నీ రెగ్యులర్గా తెలుసుకోవచ్చు. ఈ వెంచర్లో ఎన్ఆర్ఐలు ఇంకా వేరే డిస్ట్రిక్ట్స్ అండ్ స్టేట్స్ నుంచి చాలామంది తీసుకున్నారు. వాళ్ళు అక్కడే ఉండి ఈ గ్రూప్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళు అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. Trust and transparency. ఇలా రెగ్యులర్ అప్డేట్స్ మరియు కమ్యూనికేషన్ వల్ల ట్రస్ట్ అండ్ ట్రాన్స్పరెన్సీ బాగా బిల్డ్ అవుతుంది.
Value appreciation. ఇలా వెంచర్ మెయింటెనెన్స్ ఇంప్రూవ్ అవ్వడం వల్ల ఎప్పుడూ వెంచర్ చూడడానికి అందంగా ఉంటుంది. అప్పుడు ప్రాపర్టీ వాల్యూ కూడా ఇంక్రీజ్ అవుతుంది. Shared security and safety. Association ద్వారా షేర్డ్ సెక్యూరిటీ సిస్టమ్స్ సెటప్ చేస్తే, అంటే సెక్యూరిటీ గార్డ్స్, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం వల్ల వెంచర్ సేఫ్టీ ఇంప్రూవ్ అవుతుంది. ఈవెంట్ ఆర్గనైజేషన్. ఈ అసోసియేషన్ ఉండడం వల్ల events, meetings, get togethers plan చేయడం ఈజీ అవుతుంది. ఇంకా రిలేషన్షిప్స్ బాగా స్ట్రెంగ్తన్ అవుతాయి. Resale support, which is very important. Me property resale చేయాలంటే అసోసియేషన్ ద్వారా అవసరమైన సపోర్ట్ అండ్ కనెక్షన్స్ దొరుకుతాయి. కన్స్ట్రక్షన్ సపోర్ట్. మీ ప్లాట్లో కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటే అసోసియేషన్ మరియు టీం నుంచి కంప్లీట్ గైడెన్స్ మరియు సపోర్ట్ దొరుకుతుంది. Association leadership. మన అసోసియేషన్కి మన వాళ్ళలో నుంచే ఒకళ్ళని ప్రెసిడెంట్గా, ఇంకొకరిని సెక్రటరీగా రిక్రూట్ చేసి అసోసియేషన్ని ఎఫెక్టివ్గా మేనేజ్ చేయడానికి ట్రై చేద్దాం. ఇలా మీరందరూ ఈ అసోసియేషన్ మరియు వాట్సాప్ గ్రూప్లో యాక్టివ్గా పాల్గొంటే వెంచర్ వాల్యూ పెరగడమే కాకుండా మీ ప్రాపర్టీ ఫ్యూచర్లో ఇంకా సెక్యూర్డ్గా ఉంటుంది. నేను వెంచర్ స్టార్ట్ చేసినప్పుడు ఒక మాట చెప్పాను. అలాంటి సర్వీసెస్ మా దగ్గర నుంచి కస్టమర్ తీసుకోవాలి. తీసుకొని ఆ కస్టమర్ డెఫినెట్గా హ్యాపీగా ఉండాలి. కస్టమర్ హ్యాపీనెస్ అనేదే మా యొక్క సక్సెస్. అలాంటి ప్రిన్సిపల్తోనే నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వెంచర్ని స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు చెప్పినా, మళ్ళీ ఇప్పుడు చెప్పినా, నేను ఎప్పుడు చెప్పినా నేను చెప్పేది ఒకటే, కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది మా సక్సెస్. అదే 18 సంవత్సరాల నుండి నన్ను ఈ ఫీల్డ్లో సక్సెస్ఫుల్గా నిలబెట్టింది. ఓకే డియర్ కస్టమర్స్, దీనికి సంబంధించి మీకు ఏ డౌట్ ఉన్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఇక్కడ ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలి. అతి త్వరలోనే నేను ప్రైమ్ లొకేషన్లో ఒక కొత్త వెంచర్ని స్టార్ట్ చేస్తున్నా. కొత్త వెంచర్కి సంబంధించి ఆల్రెడీ HMDA permission కూడా వచ్చేసింది, అంటే LP number కూడా వచ్చేసింది. డెవలప్మెంట్ వర్క్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఇంకా అన్ని డీటెయిల్స్తో మీ ముందుకు అతి త్వరలోనే వస్తా. Thank you so much each and every one for your support and trust. Thank you. Stay safe.